ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృశ్య వార్త. ఇందిరమ్మ ఇల్లు L one, L two, L three list ఏ లిస్టు జరుగుతుంది, ప్రస్తుతం ఏ లిస్టు జరుగుతుంది తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్, నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయని. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదని, పది మందికి వీడియో వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లులో ఎల్ వన్ లిస్ట్ అయితే ప్రస్తుతం స్థలం ఉండి ఇల్లు లేని వారికి అయితే కడుతూనే ఉన్నారండి. ఆల్రెడీ జరుగుతూనే ఉంది. వాళ్ళకు నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగులు అంటే మీకు అరవై గజాలు అయితే వస్తాయండి ఈ సెన్స్. ఇక వీళ్ళకు ప్రస్తుతం అయితే అందరికీ జరుగుతూనే ఉంది. బిల్ అనేది శాంక్షన్ కావాలంటే మీరు కరెక్ట్ అరవై గజాల వరకే కడితేనే వస్తుంది. ఫోటోలు తీసి ఏయో అధికారికి అయితే ఇవ్వాలి. అలాగైతేనే మీకు బిల్ అనేది శాంక్షన్ అవుతుంది. ఇప్పుడు నాలుగు విడతలకైతే అయితే శాంక్షన్ అవుతుందండి. ఇప్పుడు లక్ష డెబ్బై ఐదు, లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష రూపాయలు అలా మీకు లక్ష రూపాయలు ఇలా వస్తాయండి. అలాగైతేనే మీకు శాంక్షన్ అవుతుంది, లేకపోతే కావు. అలాగే ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు ఎల్ టూ లిస్ట్ అయితే ప్రస్తుతం అయితే జరుగుతుంది. రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ ఈ ఏరియాలో అయితే మీకు ఇందిరమ్మ ఇల్లు అయితే జరుగుతూ ఉన్నదండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ అయితే శాంక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరెవరికి అంటే ఇప్పుడు మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తారండి. ఫోన్లో మెసేజ్ ద్వారా ఫోన్ చేసి మీకు కన్ఫర్మ్ అయితే మాత్రం ఇన్ఫార్మ్ చేస్తారు. అయినా సరే మీరు ఆన్లైన్లో మీ సేవలో మీరైతే తెలుసుకోండి, మీ యొక్క పేరు వచ్చిందా లేదా. ఇందిరమ్మ కొత్త స్టేటస్ అయితే వచ్చిందండి. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.